మన వాళ్ళు ఉన్నారు ఫుల్లుగా, ఇంచుమించు ఒక నైన్టీ నైన్ పర్సెంట్ ఎమ్మెల్యేలు. మీ హయాంలో బోయా బోయా వాల్మీకులు విషయం కానివ్వండి, జియో నెంబర్ త్రీ విషయం కానివ్వండి, ఆదివాసులు అనేక దఫాలుగా రోడ్ల మీద వచ్చి ఏడుస్తూ ఏడ్చి పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అందులో ఇంతకుముందు ఎస్సీ కమిషన్, ఉమ్మడి కమిషన్ ఉండేది. మీ హయాంలో ఎస్సీ కమిషన్ డివైడ్ అయింది. ఎస్సీ కమిషన్ వేరు, ఎస్టీ కమిషన్ వేరు పెట్టారు. అయితే మన ఆదివాసుల పేర్లు చెప్పుకుంటూ పదవులు పొంది అతను కమిషన్ చైర్మన్ కూడా ఇచ్చారు కుమారబాబు గారు. అందులో సభ్యులు కూడా ఉన్నారు మన వాళ్ళే, మన ప్రాంతం నుంచి. మీ హయాంలో అనేక చట్టాల కోసం వివిధ సంఘాలు మద్దతు, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు మద్దతు ఇచ్చారు రాజకీయ పార్టీలు, అలాగే ఉద్యోగ, కార్మిక, కర్షక అనేక సంఘాలను మద్దతు ఇచ్చారు. రోడ్ల మీద వచ్చి పోరాటం చేశాం. అయితే మీరు వీళ్ళ యొక్క వైఖరిని, వాళ్ళ యొక్క వేదనని మీరు ఏనాడు కూడా అసెంబ్లీలో కానీ అక్కడ పార్లమెంట్ లో కానీ మేడం గారు మాట్లాడిన సందర్భాలు అయితే నేను నేనైతే యూట్యూబ్ లో చూడలేదు, అయితే మీ ప్రసంగంలో నేను కూడా వినలేదు. ఇక్కడ శాసనసభలో అక్కడక్కడ తెలంగాణ సీతక్క మాత్రం మొన్నటి మొన్న అడుగుతుంది, అది మాత్రం విన్నాను తప్ప మీ హయాంలో ఐదు సంవత్సరాలు ఏడుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు ఫుల్ పెడిచిగా ఉన్నారు, పార్లమెంట్ లో మేడం గారు ఉన్నారు. జియో నెంబర్ త్రీ కోసం గానీ ఆ బోయా వాల్మీకుల విషయం కానీ ఎప్పుడు ఏనాడు అడిగిన సందర్భాలు అయితే నేను లేవు, నేను నేనైతే చూడలేదు. వాట్సాప్ లో గ్రూపులో పెట్టేది మాత్రం అప్పుడప్పుడు నేను రా రాస్తూ ఉంటాను, దానికి వైఖరి లేదు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చింది కదా, మొన్న అతను అతను కూడా నాకు పెద్దగా అభిమానం కాదు, నేను పార్టీ నేను ఏ పార్టీ పెద్దగా అభిమానం కాదు. మన గౌరవ శాసనసభ స్పీకర్ గారు అయ్యన్ పాత్రుడు గారు ఏదో దాని మీద ఎగతాళిగా దురుసుగా మాట్లాడారు. ఇప్పుడు వెంటనే అప్పటికప్పటి మన ఎస్సీ కమిషన్ సభ్యులు గారు ఉన్నారు, విశ్వేశ్వరరావు గారు, అలాగే.
అనగారు అనగారు అనగారు.